హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో పండుమిరపకాయ టమాటో నిలవ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఈ పండుమిరపకాయ టమాటో నిలవ పచ్చడి వేడి వేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో పూర్తిగా చూసారంటే ఎలా చేశాననేది మీకు అర్థమవుతుందండి. వేడి వేడి అన్నంతోనే కాకుండా పెరుగన్నంతో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పండుమిరపకాయ టమాటో నిలవ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండి ఇన్స్టెంట్గా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం అర కేజీ వరకు టమాటీలు, పావు కేజీ వరకు పండుమిరపకాయలు తీసుకోండి. టమాటీలు పండుమిరపకాయలు అనేవి శుభ్రంగా కడిగి తీసుకొని తడనేది లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోండి. టమాటీ పండుమిరపకాయలు అనేది తడి లేకుండా తుడిచిపెట్టుకున్న తర్వాత ఒక గంట పాటు అలా వదిలేయండి. గాలికి తడి అనేది ఎక్కడైనా ఉంటే ఆరిపోతుంది. పండుమిరపకాయలు అనేది ఫ్రెష్గా ఉండాలండి, ఎక్కడ మెత్తగా లేకుండా గట్టిగా ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అనేది ఆరిపోయిన తర్వాత పండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ పచ్చడి కోసం అర కేజీ వరకు టమాటాలను తీసుకుంటే పావు కేజీ వరకు పండుమిరపకాయలు తీసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుంది. మిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు టమాటీలు కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. టమాటీ అనేది మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఒక టమాటీ అనేది 4 ముక్కలుగా అయినట్టుగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం టమాటీలు మగ్గించుకుంటాం కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిరపకాయలు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. పండుమిరపకాయలు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండి టేస్ట్ బాగుంటుందండి. చాలామంది పండుమిరపకాయలు ఫ్రై చేయకుండానే పచ్చడి చేస్తుంటారు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, నిలవ ఉంటుందండి. మరీ పండుమిరపకాయలు ఎక్కువసేపు కాకుండా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీలు కూడా వేసుకొని మగ్గించుకోండి. టమాటీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 50 గ్రాముల వరకు చింతపండునైతే తీసుకోండి. చింతపండులో నారలు నలకలు అవి ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని చింతపండు వేసుకోండి. అర కేజీ టమాటీలకి పావు కేజీ పండుమిరపకాయలకి 50 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చింతపండుని ఇలా విడదీసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. టమాటీలు అనేవి తొందరగా మగ్గడం కోసం ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
చింతపండు నల్లగా ఉన్నదని ఏమో అనుకోకండి, పాత చింతపండుతో చేస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ టమాటీలు అనేది మగ్గినంత వరకు కలుపుకుంటూ ఈ టమాటీల వాటర్ అనేది ఇంకిపోయినంత వరకు ఉడికించుకోండి. టమాటాలలో వాటర్ అనేది దగ్గరగా ఇంకిపోయి తడి అనేది లేకుండా బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పండుమిరపకాయలు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 50 గ్రాముల వరకు రాళ్ళుప్పుని వేసుకోండి. రాళ్ళుప్పు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 10 లేదా 15 వరకు ఎల్లుల్లి రేకలు తొక్కలు తీసి వేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఎలా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి చింతపండు టమాటీలు మగ్గించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేను ముందుగా పొడి చేసి పెట్టుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆ పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి వేసుకోండి. పచ్చడంతా బౌల్లోకి తీసుకున్నాక ఈ పచ్చడికి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు వరకు ఆయిల్ వేసుకోండి. పచ్చడి చేసుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి అరకప్పు వరకు ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. వీటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి చేసుకున్నప్పుడు మినపప్పు శనగపప్పు కాస్త ఎక్కువ వేసుకున్నారంటే తినేటప్పుడు పండ్ల కింద తగిలి టేస్ట్ బాగుంటుంది. వీటిని కాస్త ఫ్రై చేసుకున్నాక 7 లేదా 8 వరకు ఎల్లుల్లి రేకలు దంచి వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో మీకు ఇంగువ నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేయట్లేదు. పోపు అనేది బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పచ్చడిలో వేసుకోండి. పోపు అనేది పచ్చడిలోకి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చడిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ప్లేట్ మూత పెట్టుకొని ఒక 2 రోజుల పాటు అలా పక్కన పెట్టి ఉంచేయండి. 2 రోజులు అయిన తర్వాత ప్లేట్ మూత తీసి చూద్దాం. చూసారు కదా, పచ్చడిలో ఆయిల్ అనేది పైకి ఎలా పేరుకుందో, అలా పేరుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మనకి ఆయిల్ అనేది సరిపోకపోతే వేడి చేసి చల్లారిపోయిన తర్వాత కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా ఒకసారి పచ్చడిని బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్న పచ్చడి 3 నెలల వరకు నిలవ ఉంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 5 నెలల వరకు నిలవ ఉంటుందండి. చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. చూసారు కదా, గాజు సీసాలో వేసుకున్నా కూడా పైన ఆయిల్ అనేది ఎలా పేరుకుందో.
అంతేనండి, పండుమిరపకాయ టమాటో నిలవ పచ్చడి ఎలా చేసుకున్నామో చూసారు కదండి. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.